హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel graduate housewife. ఈరోజు నేను మన ఛానల్లో క్యాటరింగ్ వాళ్ళు పెళ్ళిళ్ళలోని ఫంక్షన్స్లోని చేసే క్రిస్పీగా ఉండే ఆలూ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళందరికీ షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే దీనికోసం ముందుగా చిన్న చిన్న ప్రిపరేషన్స్ చేసుకోవాలండి. దానికోసం ముందుగా మిక్సీ జార్లోని ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం వేయించిన జీలకర్ర పొడి, మీ టేస్ట్ కోసం అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక half teaspoon Kashmiri chilli powder వేసుకొని, అలాగే తురిమిన ఎండు కొబ్బరిని కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. బాగా మిక్సీ పట్టుకోండి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కళాయిలోని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి ముందుగానే క్యూబ్స్గా తరిగి ఉప్పు నీళ్ళలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న బంగాళదుంపల్ని విడతల వారీగా ఆయిల్లో వేసి పై పొట్టు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది ఆలు బాగా డీప్ ఫ్రై అయిపోతే మాత్రం కర్రీ అంతా బ్రౌన్ కలర్లోకి అయిపోయి కూర కూడా చేదొచ్చేస్తుందండి, టేస్ట్ అస్సలు బాగోదు. అందుకే కాస్త బంగారం రంగులోకి రాగానే ఆలూని పక్కకు తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఆలు ఇక్కడ ఫ్రై అయ్యాయో. ఈ బంగాళదుంపలన్నింటినీ కూడా పేపర్ నాప్కిన్ వేసుకున్న ఒక బౌల్లోకి చక్కగా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఆలు కూడా నూనెలోండి బయటకు తీసిన తర్వాత కాస్త ఆరుతాయి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు దీనికి తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కూడా వేసుకోవాలండి. లైక్ ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, దాంతోపాటు ఒక ఎండుమిర్చి, అలాగే దాంతోపాటు కొంచెం ఇంగువ, కాస్త కరివేపాకు కూడా వేసుకొని అన్నింటినీ కూడా చాలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా బంగాళదుంపలకి తాలింపు పెట్టడం అనేది క్యాటరింగ్ వాళ్ళు చేస్తారండి, చాలా చాలా బాగుంటుంది. ఈ తాలింపు దినుసులన్నీ వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా ఇందులో వేసి బాగా కలపాలి. వెల్లుల్లి పచ్చివాసన పోవాలండి. వెల్లుల్లి పచ్చిగా వాసన వస్తే బంగాళదుంపల్లో వేసినప్పుడు కూర అంతా అదే స్మెల్ వస్తుంది. ఇలా బాగా వెల్లుల్లి కారాన్ని వేయించిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం ఈ ముక్కలన్నింటికి కూడా చక్కగా వెల్లుల్లి కారాన్ని పట్టేలా చేత్తో కలుపుకోండి. మీకు గరిటతో అనుకూలంగా లేకపోతే కాస్త చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోండి. చూడండి ఇక్కడ బంగాళదుంప ఫ్రై ఎంత చక్కగా రెడీ అయిందో. ఇది మనం రైస్లో కాకుండా చపాతీలోకి, అలాగే రైస్తోనే తినాలనుకుంటే సాంబారు, పప్పు, రసం ఇలా వాటిలోకి సైడ్ డిష్ కింద పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒట్టినే కూడా తినేయచ్చండి. రెసిపీ అంత బాగుంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని యూట్యూబ్లోనే కాకుండా ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోని ఫాలో అవుతారని ఆశిస్తున్నానండి. That's all for today's video. Annadata Sukhibhava. Please like, share, comment and subscribe. Thank you.